ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా పద్మశాలి సమాజం యువక మండలి అధ్యక్షులు రాజేందర్ వాసం గారి నేతృత్వంలో శ్రీ మార్కండే మహాముని చేతిమొగ్గం శోభయాత్రలో యువక మండలి కూడా తమ శోభయాత్ర మంచిగా తయారు చేసి చూపించారు జనానికి. ఈ యొక్క కార్యక్రమానికి అఖిల పద్మశాలి సమాజం భీవండి అధ్యక్షుడు రామకృష్ణ పుట్టబత్ని, భారతీయ జనతా పార్టీ నాయకులు సుమిత్ పాటిల్ గారి చేతులపై ప్రారంభం చేశారు. ఇట్టి సమయంలో ఎస్ మల్లేశం, బాలకృష్ణ కళ్యాణం, కొంకా మల్లేశం, పాస్కంటి లక్ష్మణ్, కుందన్ పురుషోత్తం, భూమేష్ కళ్యాణం మరియు తదితరులు ఉన్నారు.
పద్మశాలి సమాజ యువక మండలి ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది కాబట్టి దాన్ని డిస్ప్లే లోపల మా యువక మండలి అధ్యక్షులు కానీ వాళ్ళ కార్యవర్గం కానీ ప్రతి ఒక్కరు చూపుతూ యువక మండలి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఏదైతే పనులు చేసిందో అవన్నీ చూపెట్టడం జరిగింది. అదేవిధంగా భివండి తెలుగు ప్రజలందరికీ మన రక్షాబంధను మరియు జంజిరాల పౌర్ణమి శుభాకాంక్షలు.
దేవుణ్ణి మనం కోరారా సార్?
దేవుణ్ణి ఇదే కోరము, మన భివండిలో ఏదైతే డెవలపింగ్ కొంచెం కమ్మి ఉన్నదో అది మంచిగా జరగాలని, అదేవిధంగా మన యువకులు ముంగ ముంగట ఇంకా ప్రోత్సహిస్తూ పెద్ద పెద్ద పదవులపై పోవాలని మేము ఆశిస్తున్నాం.